అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. ఈరోజు మార్నింగ్ పేపర్ చూడంగానే గోల్డ్ గురించి ఒక ఆర్టికల్ ఉన్నదండి. అది చూడంగానే గుండెలు ఠా అన్నాయండి. నేను నిజంగా చెప్తున్నాను, ఏంటి గోల్డ్ ప్రైస్ ఇలా పెరిగిపోతుందా, ఇంత విపరీతంగా పెరిగిపోతుందా అని చెప్పి. ఎప్పుడు కూడాని గోల్డ్ ప్రైస్ పెరిగినప్పుడల్లా నాకు వెంటనే ఒక వీడియో చేసి మీ అందరికీ చెప్పాలి అని అనిపిస్తుందండి. ఎందుకో తెలుసా అండి, నా వీడియో చూసి ఏ ఒక్కరైనా అవసరం ఉన్న ఎవరైనా సరే వెళ్ళి మార్కెట్కి వెళ్ళి ఇలా గోల్డ్ కొనుక్కున్నాం, లేదా పలానా వస్తువు కొనుక్కున్నాం, లేదా మీరు చెప్పినట్లుగా స్కీమ్లో జాయిన్ అయ్యాము, ఈ వస్తువు తీసుకున్నాము అని ప్రతిరోజు మీరు పెట్టే కామెంట్స్ చూసుకున్నప్పుడు నాకు చాలా చాలా ఆనందం కలుగుద్దండి. అంటే నేను చెప్పే ఒక్క మాట ఏ ఒక్కరికి ఉపయోగపడినా సరే అది మంచి మాట కిందే లెక్క కదండి. ఇప్పుడు ఈ గోల్డ్ రేటు పెరిగిపోతుంది అంటే మిమ్మల్ని ఏదో పెరిగిపోతుంది అని భయపెట్టడానికో ఆందోళన పరచడానికో కాదండి. కొంచెం అవసరం ఉన్నవాళ్ళు, అట్లనే డబ్బు కొద్దిగా చేతిలో ఉన్నవాళ్ళు ఎవరన్నా ముందు జాగ్రత్తగా తీసుకుంటారనే ఉద్దేశంతో చెప్తున్నాను అనమాట. ఆల్ టైమ్ రికార్డ్ అండి, తొంభై నాలుగు వేలు పది గ్రాముల ట్వంటీ ఫోర్ క్యారెట్లు మేలిమి బంగారం తొంభై నాలుగు వేలు అండి నిన్న. ఇది ఆల్ టైమ్ రికార్డు. మీరు బంగారం రేటు ఎప్పుడు చూసుకోండి, ఆల్ టైమ్ రికార్డే ఉంటుందండి. నేను కొన్న ప్రతిసారి కూడా అంత హయ్యెస్ట్ ప్రైస్లోనే కొంటాను. నేను మీకు ఎప్పుడు చెప్తాను కూడా ఆ మాట. నేను ఇప్పటి వరకు బంగారం పడిపోయింది ఆ రేట్లో కొన్నాను అన్నది ఇప్పటి వరకు జరగలేదండి. దానికి కారణం కూడా మీకు చెప్తూ ఉంటాను. మన చేతిలో డబ్బులు ఉన్నప్పుడే బంగారం కొనుక్కోవాలండి. ఆ రేట్ అంటారా మనకి అందొచ్చు అందకపోవచ్చు, అది వేరే విషయం. రేటు పడిపోయినప్పుడు మనం కొనుక్కుందాము అని ఆగామనుకోండి, నిజంగా రేటు పడినప్పుడు అంటే పడటం అంటే ఓ వేలకు వేలు ఏం పడిపోదండి. ఇప్పుడు సపోజ్ తొంభై నాలుగు వేలు ఉన్నదనుకోండి పది గ్రాములు, మహా తగ్గితే ఏమన్నా ఒక వెయ్యి రూపాయలు తగ్గితే ఘనం, అదే ఇంకా ఘనంగా చెప్పుకోవచ్చు అనమాట. బంగారం ప్రైస్ ఎప్పుడూ ఇలానే ఉన్నదండి. కాబట్టి ఎవరన్నా మామూలుగా మన ఇంట్లో మగవాళ్ళు చెప్తూ ఉంటారనమాట, ఏమంటే బంగారం కొందాము, పిల్లల కోసం కొందాం, లేకపోతే మనది ఇలా ఫంక్షన్ కదా గోల్డ్ కొందాం అని అనగానే మన వాళ్ళు చెప్పే ఒక మాట ఉంటుందండి. ఇప్పుడు బాగా హై రేట్ ఉంది, ఏంటి ఇప్పుడా కొనేది, ఇప్పుడు కొద్దిగా తగ్గుద్ది కదా అప్పుడు కొనిపెడతానులే అని అని అంటారు. నిజంగా తగ్గినప్పుడు మనకు అసలు తెలియనే తెలీదు, ఎప్పుడు తగ్గిందో కూడా తెలియదు. నేను ఎప్పుడు అనుకుంటానండి, ఈసారి బంగారం రేటు తగ్గినప్పుడు మన వాళ్ళందరికీ చెప్పాలి, ఇప్పుడు బంగారం రేటు తగ్గింది మీరు కొనుక్కోండి అని చెప్దామని అనుకుంటానండి.
అయ్య బాబోయ్! ఏమండి ఇప్పుడే కదా తొంభై నాలుగు వేలు తులం అని చెప్పాను. ఇప్పుడు ఎంతో తెలుసా అండి? అంటే మార్కెట్ ముగింపుకిను మనకి పన్నెండింటికి మళ్ళీ మార్కెట్ ఫ్రెష్ ప్రైస్ వస్తుంది అనమాట, గోల్డ్ ప్రైస్. మీ అందరికీ తెలుసు కదండి. పన్నెండింటి వరకు కూడా నిన్నటి ముగింపు ప్రైజే నడుస్తుంది అనమాట. పన్నెండింటికి మళ్ళీ మారుతుంది. ఇప్పుడు మారిన ప్రైస్ ఎంతో తెలుసా అండి? తొంభై ఆరు వేల ఐదు వందల పదహారు రూపాయలండి. ఇదిగోండి Gold rates in Bhimavaram. Bhimavaram అనే కాదండి, ఎక్కడైనా ఏ సిటీ అయినా ఇదే ప్రైస్ ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడైతే గోల్డ్ ట్రేడింగ్లోకి అడుగు పెట్టిందో ప్రపంచం అంతా ఒకటే రేటు. పూర్వం అంటే మన అమ్మ వాళ్ళకి ఒక మాట అంటూ ఉండేవాళ్ళు మన అమ్మ వాళ్ళ టైంలో, మీకు తెలుసా అండి? లగ్గాల సీజను ఇప్పుడు బంగారం ఎక్కువ రేటు ఉంటుంది, అన్ సీజన్లో కొనుక్కుందాం బంగారం అంటూ ఉండేవాళ్ళు కదండి. కానీ ఎప్పుడైతే బంగారం ఈ ట్రేడింగ్లోకి అడుగు పెట్టిందో, మార్కెట్లోకి అడుగు పెట్టిందో, ఇక ప్రపంచం అంతా ఒకటే ప్రైస్ అండి. లగ్గాల సీజను లేదు, ముహూర్తాల సీజను లేదు, అన్ సీజను లేదు, సీజను లేదు, ఏదీ లేదండి. అంతా కూడాని ఒకటే. ఇప్పుడు షేర్ మార్కెట్ పడిపోతూ ఉన్నదండి. ఈ షేర్ మార్కెట్ పడినప్పుడల్లా కూడా బంగారం రేటు పెరుగుతూ ఉంటుంది. ఇది అందరికీ తెలిసిన విషయమే కదండి. అలానే ఇప్పుడు బంగారం రేటు దన్న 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 పెరుగుతోందండి. అంతే నిన్నటికి ఇవాళకి చూడండి, తొంభై నాలుగు వేలు క్లోజింగు, ఇప్పుడు తొంభై ఆరు వేలు చిల్లర, తొంభై ఆరు వేల ఐదు వందలు ఉన్నది. అంటే ఏ రేషియోలో పెరుగుతుందంటే ఇంకా కొద్ది రోజుల్లోనే లక్ష రూపాయలు అయిపోతుందండి. పది గ్రాములు అంటే తులము లక్ష రూపాయలకి చేరుకుంటుంది. మన ఫ్యామిలీలో ఎవరన్నా గోల్డ్ కొనే అవసరం ఉన్నవాళ్ళు, అంటే ఇప్పుడు పిల్లల వివాహానికని కానీ, లేదా మీరు ఏదైనా వస్తువు చేయించుకోవాలని అనుకుంటున్నారు, మ్యారేజ్ డేనో ఏదో ఉన్నది, లేదా ఒక శుభకార్యం ఉన్నది, అబ్బాయి పెళ్ళి ఉన్నది, కోడలికి బంగారం పెట్టాలి, అబ్బాయి పెళ్ళి సంబంధాలు చూస్తున్నాము, కోడలికి గోల్డ్ మనం కూడా మరి కొంత పెట్టాలి కదండి. ఎందుకంటే మన రిచువల్స్ మన సాంప్రదాయంలో కొన్ని నడుస్తూ ఉంటాయి. ఆడపిల్లకి బాల తొడుగు పెట్టాలి, అబ్బాయికి అనుకోండి కోడలికి కూడా కొంత బంగారం పెట్టాలి, ఇటువంటివన్నీ నడుస్తూ ఉంటాయి కదండి. వాటికి అనుగుణంగానే మనం ప్లాన్ చేసుకోవాలి. కొన్ని ప్రాంతాల్లో అయితే అసలు ఇటువంటి పద్ధతే ఏమీ ఉండదు. అందుకనే వాళ్ళ దగ్గర గోల్డ్ కూడా చాలా కొద్ది మొత్తంలోనే ఉంటుంది. అంటే మన ప్రాంతానికిను వేరే ఉత్తరాది వాళ్ళకి కూడా చాలా తేడా ఉంటుంది. మీరు గమనిస్తే అర్థమవుతుంది. మనం ఇప్పుడు మన సాంప్రదాయాన్ని బట్టి, మన పోకడలని బట్టి మనం మన అంచనాలు వేసుకోవాలి, ప్రణాళిక వేసుకోవాలి తప్ప ఉత్తరాది వాళ్ళు అయితే అలా ఉన్నారు, వాళ్ళైతే చిన్ని చిన్ని టాప్స్ పెట్టుకుంటారు అలానని అనుకుంటే, ఇప్పుడు మనం చిన్ని చిన్ని టాప్స్ పెట్టుకుని ఒక ఫంక్షన్కి వెళ్ళానే వెళ్ళేంత ధైర్యం, అలాంటి అంత పట్టుదల, అంత స్టాండర్డ్స్ ఉంటే పర్లేదండి, పట్టించుకో అక్కర్లేదు.
ఆ విషయం పక్కన పెట్టేద్దాం. అలంకరణ అనే కాదండి, మన బాధ్యతలు కొన్ని ఉంటాయి. నాకు ఇద్దరు ఆడపిల్లల తల్లిగా నాకు తెలుసండి. నాకు ఇద్దరు ఆడపిల్లలు ఇద్దరు ఆడపిల్లలు అని మా ఇంట్లో అందరూ కంగారు పడుతూ ఉండేవాళ్ళు. మా అమ్మగారు వాళ్ళు గోల్డ్ కొని జాగ్రత్త చేసి ఉంచాలి ఆడపిల్లలకి అని అమ్మ చెప్తూ ఉండేదన్నమాట. నేను ఎప్పుడైతే అసలు జాబ్లో జాయిన్ అయ్యానో అప్పటికే నాకు కొంచెం కుటుంబంలో ఆర్థికంగా ఇబ్బందులు ఇవన్నీ ఉన్నాయండి. ఇబ్బందులు ఇబ్బందులేనండి. ఈ ఇబ్బందులు తీరిన తర్వాత కొనుక్కుందాము అనేది కూడా అంత కరెక్ట్ కాదు అని అనిపిస్తోందండి. ఎందుకంటే ఇబ్బందులు తీరటం అనేది చాలా టైం పడుతుందండి. అందులో కొంత ఆ ఇబ్బందిలోనే ఇబ్బంది అండి. కొంత అమౌంట్తోనైనా గోల్డ్ కొనుక్కుంటే మనం పిల్లలకి కొంత అందించగలమండి. అంటే మనకి అవసరమైనప్పుడు వాళ్ళ వివాహానికి అలాంటప్పుడు చాలా ఈజీగా మనం వాళ్ళ వివాహాన్ని చేయగలుగుతాం, వాళ్ళకి చక్కని బంగారం అందచేయగలుగుతాం అన్నమాట. అందుకని నేను చెప్తూ ఉంటానండి. నిజానికి నేను జాబ్ జాయిన్ అయినప్పుడు నా శాలరీ రోజుకు వంద రూపాయలండి. మొదట్లో అయితే రోజుడిస్తే రోజు న్యూస్ చెప్పేదాన్ని, పదిహేను వందలు వచ్చేదండి. తర్వాత రోజు ఒక ఎపిసోడ్, ఒక న్యూస్, ఎపిసోడ్, న్యూస్, ఈ విధంగా నాకు నెలకి మూడు వేలు వచ్చేది. పదిహేను వందలు వచ్చినప్పుడు మూడు గ్రాములు బంగారం కొనుక్కునేదాన్ని అండి. ఎందుకంటే అప్పుడు నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు, తర్వాత నాలుగు వందల ఎనభై, తొంభై, ఐదు వందలు, ఐదు వందల దగ్గర చాలా స్టాండర్డ్గా ఉన్నదండి బంగారం, గ్రామ్ ఐదు వందల దగ్గర. నేను ఎప్పుడన్నా అవి పాతవి కొన్నాయి కూడా నా దగ్గర రాసి ఉంటాయి కదా, అవి చూపిస్తాను మీకు. ఆ తర్వాత నా శాలరీ కొద్ది సంవత్సరాలకి శాలరీ త్రీ థౌజండ్ అయితే ఈ గోల్డ్ ప్రైస్ కూడా పెరిగిందండి. అలానే ఇప్పుడు చూసుకోండి, ఇప్పుడు శాలరీ ఒక రోజుకు వెయ్యి రూపాయలు చొప్పున నెలకు ముప్పై వేలు శాలరీ వేసుకున్నా అదే రేషియోలో బంగారం రేటు కూడా పెరిగిందండి. అంటే బంగారం రేటు పెరిగింది, మన ఆదాయము పెరిగింది. అంటే బంగారం రేటుతో పాటు అన్ని రేట్లు పెరుగుతున్నాయండి. అంతెందుకండి, కిలో ఉల్లిపాయలు ఒకానొక మూమెంట్లో వంద రూపాయలు, కిలో టమాటాలు ఒకానొక మూమెంట్లో వంద రూపాయలు. అంతే కదండి. మనం తినటం మానేసామా? లేదు కదా, కొనుక్కున్నాం కదా. బంగారం రేటు పెరగటంలో అతిశయోక్తి ఏమీ లేదు అనేది నా అభిప్రాయం అండి. మనకి కంటికి కనిపించని కేవలం పేపర్ల మీద ఉండే షేర్స్, మనం ఎవరి కంపెనీలోనో కొనే షేర్సే చక్కగా పెరుగుతూ ఉంటాయి, తరుగుతూ ఉంటాయి, రకరకాలుగా ఉంటాయండి. మన కంటికి కనపడదు. బంగారం అనేది ఫిజికల్గా మన కంటికి కనిపించేది. పైగా ఒక ఫ్రిడ్జ్ లానో, ఒక మంచంలానో, లేదా ఒక టీవీ లాగానో కంటికి కనిపించే అలాంటి వస్తువు కాదండి. మీరు భూమిలో పాతేయండి, వందేళ్ల తర్వాత తవ్విన బంగారం అలానే ఉంటుంది. అటువంటి దానికి రేటు పెరగటంలో తప్పేమీ లేదు అని అనుకుంటానండి.
ఎందుకంటే బంగారం విలువ బంగారందేనండి. కాబట్టి మన ఫ్యామిలీలో ఎవరైనా అవసరమైన వాళ్ళు, ఇట్లా నేను చెప్పాను కదండి పిల్లల శుభకార్యాలు ఉన్నాయని కానీ, లేదా మీరే ఏదన్నా కొనుక్కోవాలని అనుకుంటుంటే కొంచెం ముందు చూపుగా ఇప్పుడే గోల్డ్ తీసుకోండి. ఎందుకంటే త్వరలో లక్ష రూపాయలు తులం చేరిపోతుందండి. మీకు గుర్తుందా అండి, మొన్నే వీడియో కూడా పెట్టాను కదా, నేను బిస్కెట్ని ఆరు లక్షల ఎనభై వేలకి బిస్కెట్ కొనుక్కున్నానండి. నాకు గోల్డ్ ఇడిపించుకోవాల్సి ఉన్నది. గోల్డ్ బ్యాంకులో ఉన్నదండి, నా వడ్డాణం బ్యాంకులో ఉన్నది, కొన్ని వస్తువులు బ్యాంకులో ఉన్నాయి. కానీ నేనేం చేశానంటే, సరే గోల్డ్కి నా దగ్గర ఉన్నంత కట్టుకోవచ్చు, ఐదు వేలు కట్టుకోవచ్చు, పదివేలు కట్టుకోవచ్చు, లక్ష రూపాయలు కట్టుకోవచ్చు, ఎంతైనా కట్టుకోవచ్చు. కానీ ఒక బిస్కెట్ కొనాలంటే అట్లా వీలవ్వదు కదా. లంసమ్ అమౌంట్తో నేను గోల్డ్ ఇడిపించుకోనండి, బిస్కెట్ కొంటాను అంటే యాజ్ it ఈస్గా మా వారు వద్దు నువ్వన్నీ ఇలాంటి పనులే చేస్తావు అది ఇది అంటే, మీరు ఎప్పుడు ఇలానే చెప్తారు అని చెప్పి నేను కూడా రివర్స్ అయ్యి ఎట్టి పరిస్థితుల్లో బిస్కెట్ కొనుక్కోవటం జరిగింది. నాకు అవసరమైనప్పుడు దాన్ని బ్యాంకులో పెట్టడం కూడా జరిగిందండి. మీ అందరికీ చెప్పాను కదా ఆ విషయం. ఇవాల్టి రోజున ఇప్పుడు చూడండి, తొంభై ఆరు వేలు ఐదు వందల రూపాయలు తులం ఉన్నది అంటే బిస్కెట్ వచ్చి తొమ్మిది లక్షల అరవై ఐదు వేలు అనమాట అండి. ఎక్కడ ఆరు లక్షల ఎనభై వేలండి, ఎక్కడ తొమ్మిది లక్షల అరవై ఐదు వేలు. విత్ ఇన్ మంత్స్ అండి, నెలల్లోనే ఇంత తేడా వచ్చింది. నాకు అవుతుంది వడ్డీ అవుతుందండి. వడ్డీ వచ్చి సంవత్సరానికి లక్ష రూపాయలు వేసుకోండి, బిస్కెట్కి ఒక ఎనభై వేలు చిల్లర అవుతుంది అనమాట అండి. పోనీ లక్ష రూపాయలు వేసుకోండి బ్యాంకు లోన్ కదా. ఇప్పుడే నాకు నెలల్లోనే అంత తేడా వచ్చేసిందండి. నేను ఎవరన్నా అనుకోవచ్చు, ఏంటమ్మా మీరు ఎప్పుడు బంగారం గురించే చెప్తూ ఉంటారు అని చెప్పి. ఏమండి, మన ఫ్యామిలీలో ఏ ఒక్కరైనా సరే నా మాట విని, అమ్మ మీరు చెప్పారని చెప్పి మేము గోల్డ్ తీసుకున్నాం పిల్లల కోసం, మీరు చెప్పారని చెప్పి స్కీమ్ జాయిన్ అయ్యాను, పలానా వస్తువు తీసుకున్నామండి, మీరు చెప్పారని నాలుగు గ్రాములు కొనుక్కున్నానండి, పది గ్రాములు కొనుక్కున్నానండి, అసలు ఇలా దాచుకోవచ్చని తెలియదండి. ఇలా ప్రతిరోజు కామెంట్స్ వస్తాయండి మనకి. అవి చూసుకున్నప్పుడు నాకు కలిగే ఆనందం వర్ణనాతీతం, నిజంగా చెప్తున్నానండి. నా ఒక్క మాట ఒకరికి మంచి జరిగింది, మేలు జరిగింది నా మాట ద్వారా అంటే అంతకు మించిన ఆనందం ఇంకేముంటుందండి. అలాగా నా మాట ఏ ఒక్కరికి ఉపయోగపడినా నా వీడియోకి నాకు కూడా నా మాటకి సార్థకత ఉన్నట్లే అని నేను అనుకుంటాను. తెల్లారి లేస్తే ఎన్నో వీడియోలు పెడుతూ ఉంటామండి, డైలీ లాగ్స్ పెడుతూ ఉంటాము, ఓ మంచి మాట చెప్తాము, అలానే గోల్డ్ గురించి చెప్తాను, పలానా కొనుక్కోండి, పలానా శారీస్ చౌకగా ఉన్నాయి, కాటన్స్ వస్తున్నాయి, ఇవి తీసుకోండి, సమ్మర్కి చవకగా ఉన్నాయి, ఇలా నాకు అనిపించిన ప్రతి ఒక్కటి కూడా నేను తెలుసుకుని అట్లానే షాపింగ్ చేసినా సరే తరోగా నాకు నచ్చినవి మాత్రమే మీకు చూపిస్తూ ఉంటా. ఇవి నిజంగా తక్కువ ప్రైజు అట్లా అనిపిస్తేనే.
ఇప్పుడు గోల్డ్ ప్రైస్ ఆకాశాన్నంటే ఈ రోజులో కొన్ని విషయాలు మాత్రం పక్కన పెట్టేయండి. నేను నిజంగానే చెప్తున్నాను. సపోజ్ మీరు ఓ ఫ్రిడ్జ్ మారుద్దాం అనుకున్నారు, ఒక టీవీ మారుద్దాం అనుకుంటున్నారు, లేదా ఏదన్నా వస్తువు కొనాలని అనుకుంటున్నారు. కొద్ది రోజులు వాయిదా వేయండి, ఆ డబ్బులతో గోల్డ్ కొనుక్కోండి. నిజంగా చెప్తున్నానండి. ఏంటంటే మీరు ఇంత ఖచ్చితంగా చెప్పేస్తున్నారు, ఏమో అందరికీ ఇది ఉపయోగపడచ్చు పడకూడదు అని. ఏమంటే బంగారం రేటు తగ్గే ఛాన్సే లేదండి. మీరు చూసుకోండి, బంగారం పెరగటం వేలల్లో దన్న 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 పెరుగుతుంది, తగ్గటం మాత్రం వందల్లో అండి, వందల్లో యాభైల్లో తగ్గుతూ ఉంటుంది. గత కొన్ని సంవత్సరాల నుంచి చూస్తూ ఉన్నాను అనమాట. ఇప్పుడు చూడండి, అసలు నిన్నటికి ఇవాళకి ఎంత తేడా వచ్చేసేసింది. ఏ మాత్రం అవకాశం ఉన్నవారైనా సరే మీరు గోల్డ్ కొనండి. మన ఫ్యామిలీలో అలానే ఎంప్లాయీస్, తమ్ముళ్ళు చాలామంది ఉన్నారు. మీరందరూ కూడా మీ పిల్లల కోసం అట్లానే మీ వైఫ్ కోసం నన్న గోల్డ్ కొనాలి అని అనుకుంటే తక్షణం తీసుకోండి. ఇప్పుడు బాగా ప్రైస్ ఎక్కువ ఉన్నది అని మాత్రం వెనకడుగు వేయకండి. బంగారం రేటు ఎప్పుడూ అలానే ఉంటుందండి. నిజానికి ఇప్పుడు షేర్ మార్కెట్ పడిపోయి ఉన్నదండి. షేర్లు బాగా పెరుగుతాయి అనే కదా కొన్నారు, అందరం కొన్నారు. ఇప్పుడు మార్కెట్ పడిపోయింది. ఎవరిని అడుగుతాము? కాగితాల్లో మాత్రమే ఉండే ఆ యొక్క షేర్లు టపామని పడిపోయినాయి, మన మనీ లాస్ అయిపోయాం. అయితే ఇప్పుడు షేర్ మార్కెట్ తక్కువ ప్రైస్లో ఉన్నది కాబట్టి, పడిపోయి ఉన్నది కాబట్టి మార్కెట్లోకి ఎంటర్ అవ్వటం కూడా మంచి విషయం అని చెప్తారు. షేర్ల గురించి నాకు అంత అవగాహన లేదండి. ఒక విధంగా నాకు భయం షేర్లు అంటే, అందువలన నేను ఎప్పుడు వాటి గురించి ప్రస్తావించను. దానికి ఒక కారణం కూడా ఉన్నదిలేండి, అది ఎప్పుడన్నా చెప్తాను. ప్రస్తుతం ఏంటంటే బంగారం అనేది మనకి భౌతికంగా మన దగ్గర ఉంటుందండి. చెప్పాను కండి, మీరు వందేళ్ల తర్వాత తీసినా ఆ బంగారం విలువ పోదు, అలానే ఉంటుంది. అటువంటి బంగారం కేవలం ఆభరణమో అలంకారం అని మాత్రమే ఆలోచించొద్దండి. అది మనకి అవసరంలో ఆదుకునేది కూడా బంగారమేనండి. ఉదాహరణ నేనే అండి, ఎన్నో అవసరాలకి బంగారం నన్ను ఆదుకుంటూ వచ్చిందండి. అందుకనే బంగారం గురించి నేను తరోగా మీకు చెప్తూనే ఉంటాను. ఒక వస్తువు కొని భార్యని సంతోషపెట్టొచ్చు, పిల్లలకి జాగ్రత్త చేశామని మనం ధైర్యంగా ఉండొచ్చు. ఇన్కేస్ అవసరమైనప్పుడు ఏముందండి, వస్తువు తీసుకెళ్తాం మార్కెట్లో, ఆ రోజున్న ప్రైజ్కి ఓ రూపాయి అటు ఇటుగా క్యాష్ అయిపోతుందండి. నేను ఎప్పుడు చెప్తాను కదా, పో పోనీ కాదు, బ్యాంకులు కాదు, షాపులు కాదు, మార్కెట్ సెలవులు, ఎక్కడికి బయటికి వెళ్ళటానికి కూడా వీల్లేదు. పక్కింటి వాళ్ళని పిలిచి, గోడ మించి పిలిచి, అమ్మ ఈ వస్తువు ఉన్నది, నాకు కొంచెం డబ్బులు కావాలమ్మా అంటే ఎక్కడ రాకుండా ఉంటాయేమో చూడండి. బంగారానికి ఉన్న విలువ అటువంటిదన్నమాట. ఏమండి, ఈ రోజున ఒక వారం రోజుల నుంచి గమనిస్తున్నాం, all time record, all time record, all time record. ఇంకా బంగారం ఇంతే అండి. పది రోజులు వెనక్కి వెళ్ళి చూడండి, పది రోజులు ఇది కూడా వస్తుంది మనకి, ఇందులో చూస్తే వస్తుంది అనమాట. గోల్డ్ గోల్డ్ ప్రైస్లో ఎప్పుడూ మార్కెట్ హైలోనే ఉంటుందండి.
మనం ఆహార వస్తువులు ఖరీదుగా ఉన్నాయని తినటం మానేస్తున్నామా? లేదు కదా, కొనుక్కుంటున్నాం కదా. అలానే బంగారం అనేది కూడా హై రేట్ ఉన్నా సరే కొనుక్కోవటానికి ప్రయత్నించండి. అలా అని చెప్పి అప్పులు చేసి సప్పులు చేసి లేనిపోని అన్ని నెత్తినేసుకుని పరుగులు పెట్టొద్దండి. ఒక ప్రణాళిక వేసుకోండి. భార్యాభర్త ఇద్దరూ కూర్చోండి, మాట్లాడుకోండి. అమ్మాయి వివాహానికి ఉంది, అప్పుడు పెళ్ళి నాటికి బంగారం కొనాలంటే ఇంకెంత రేట్ అవుద్దో. ఇప్పుడే తులం లక్షకి చేరుతోంది, ఇంకా అసలు మనం ఊహించలేమండి పిల్లలు కొంచెం పెద్ద అయ్యేసరికి. కాబట్టి జాగ్రత్తగా గోల్డ్ కొని పిల్లలకి సేవ్ చేయండి. మనకి ఇంటి లోన్ ఉన్నది, కారు లోన్ ఉన్నది, ఈఎంఐలు ఎక్కువ ఉన్నాయి, ఇలా కూడా వస్తూ ఉంటాయండి. ఏమండి, ఖర్చులు ఎప్పుడూ ఉంటాయండి. ఆ ఖర్చు తీరిన తర్వాత మనం ఇవి కొందాము అని అనుకుంటే మాత్రం మనం ఒక విధంగా పొరపాటు చేసినట్లే అవుతుందేమో, మరొక్కసారి ఆలోచించండి. ఎందుకంటే నేను గోల్డ్ కొన్నాను పిల్లలకని చెప్తున్నాను కదా, అప్పుడేమి చాలా ఇబ్బందుల్లో ఉన్నాము. అలా అని చెప్పి ప్రతి ఒక్క రూపాయిని కూడా ఆ ఇబ్బందుల కోసం ఆ వాటికే కట్టేయటానికి నేను కేటాయించలేదండి. నేను ఎప్పుడు కూడా మీకు క్లియర్గా చెప్తాను కదా. ఎందుకంటే అప్పుడు గ్రాము ఐదు వందలండి. ఈ ఐదు వందల్ని అప్పు తీర్చడానికి ఉపయోగించడానికి చాలా ఐదు వందలు దాయాల్సి వస్తుంది కదండి. అవి అలా నడుస్తూనే ఉన్నాయి. అప్పులు వాటి కోసం జాగ్రత్త చేయడం, మిగతా డబ్బులన్నీ చీట్లు వేయటం, సేవ్ చేయటం, అప్పులు తీర్చడం, ఇవన్నీ నడుస్తూనే ఉన్నాయి. నేను సంపాదించిన రూపాయి, నాకు వచ్చిన శాలరీని మాత్రం ఇది కేవలం పిల్లలకే, గోల్డ్ కోసమేనని చెప్పి నేను అది ఒక ఓతులాగా తీసేసుకున్నానండి, అంతే. అందుకనే ఇద్దరు పిల్లల పెళ్ళిళ్ళలో కూడా ఏమాత్రం నేను ఇబ్బంది పడకుండా మ్యారేజ్ చేయగలిగాను. ఎందుకంటే ఇప్పుడు చాలా ఆర్థికంగా కొంచెం అప్పుడే అప్పులు అవన్నీ తీరి కొద్దిగా కోలుకుంటున్నాం, అంటే ఇంత ఉన్నాం అనమాట. ఇప్పుడు ఈ ఇల్లు ఇది చూసి మీరు మీకేంటండి అని ఎవరన్నా అనుకోవచ్చు. నా ఎదుగుదలను మీరు చూస్తూనే ఉన్నారు. నేను అంతకుముందు ఎదుర్కొన్నాయి కూడా మీకు ఎప్పుడూ చెప్తూనే ఉంటానండి. ఎందుకంటే ఈవిడికే ఏం కూర్చుని చెప్తా ఉంటుంది అని ఎవ్వరూ లెక్కేయద్దండి. దీని వెనకాల ఎంతో కఠోర శ్రమ ఉన్నదండి. మనం హ్యాపీగా ఉండాలి, మన లైఫ్ ఇన్ ఫ్యూచర్ హ్యాపీగా నడపాలి, పిల్లలకి ఎంత చక్కగా వాళ్ళని సెటిల్ చేసి మనం కూడా హ్యాపీగా ఉండాలి అంటే దానికి తగిన ప్రణాళిక వేసుకోవాలండి. ఉత్తినే గాల్లోంచి ఏదో మ్యాజిక్ లాగా చిటికేస్తే సృష్టించేసి వచ్చేయవు కదా. ఎవరికన్నా ఇవన్నీ ఉపయోగపడతాయని నేను వీలైనప్పుడల్లా మీకు చెప్తూ ఉంటాను అనమాట. ప్రస్తుతం అయితే గోల్డ్ ప్రైస్ మనకి విపరీతంగా పెరిగిపోతుంది కాబట్టి ఏ మాత్రం అవకాశం ఉన్నా సరే మిగతా విషయాలు కొన్ని పక్కన పెట్టేయండి. చెప్పాను కండి, సపోజ్ మ్యారేజ్ డే ఉన్నది, బర్త్డే ఉంది, ఓ పదివేలు పెట్టి బట్టలు తీసుకోవాలని అనుకుంటున్నాం, లేదా ట్వంటీ ఫిఫ్త్ యానివర్సరీ లేదా టెన్ ఇయర్స్ యానివర్సరీ బాగా మనం గ్రాండ్గా చేసుకోవాలనుకుంటున్నాం అంటే కొద్దిగా తగ్గించుకోండి, ఆ ఖర్చును తగ్గించుకోండి, గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేసుకోండి.
ఒక డౌట్ అయితే ఎప్పుడూ ఉంటుంది, ఏమో ఇప్పుడు ఇంత రేట్లో కొన్న తర్వాత తగ్గిపోతుందేమో, టపామని పడిపోతుందేమో. ఏమంటే టపామని పడిపోయేది మాత్రం లేదండి. తగ్గితే ఓ వంద వెయ్యో ఏదో తగ్గుద్ది. కానీ అది మీరు ఆ క్షణాన్ని అమ్మేసేటట్టయితే, అంటే షేర్లాగా ట్రేడింగ్ లాగా అయితే మీకు నష్టం కలుగుద్దేమో కానీ, బంగారం అనేది వన్స్ మనం కొనుక్కున్నాము అని అంటే అది అలా ఉండిపోతుంది. ఓ పదేళ్ళు ఇరవై ఏళ్ళు అట్లా మన దగ్గర ఉంటుంది కాబట్టి, అంటే లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ కాబట్టి మనకి అప్పుడప్పుడు ఒక వెయ్యి రూపాయలు ఏమన్నా తగ్గినా నో ప్రాబ్లం అండి. చూస్తుండగా గోల్డ్ ప్రైస్ పెరిగిపోతూ ఉన్నది కాబట్టి నేను అది చూసినప్పుడల్లా కూడా మీకు చెప్తూ ఉంటాను అనమాట అండి. నేను ఎప్పుడూ అనుకుంటా గోల్డ్ ప్రైస్ ఈసారి తగ్గినప్పుడు మన వాళ్ళకి వీడియో చేసి పెట్టాలి అని. అదేమోనండి, అసలు తగ్గినప్పుడు తెలియనే తెలియట్లేదు. తగ్గినా యాభై తగ్గింది, వంద తగ్గింది ఇలాగా చెప్తూ ఉంటే మామూలుగా మనకి యూట్యూబ్లో వీటిల్లో భారీగా పతనమైన బంగారం అని టకామని చూస్తా, అబ్బా భారీగా పడిపోయిందంటానని చెప్పి వందో రెండు వందలో పడిపోద్దండి. <laughs> అది పడిపోవటం కాదు, తగ్గింది అంతే అండి. నా ఈ వీడియోని చూసి అవకాశం ఉన్న వాళ్ళు ఎవరైనా సరే గోల్డ్ కొనుక్కుంటే నేను చాలా చాలా సంతోషిస్తానండి. ఇప్పుడు గోల్డ్ కొనుక్కోవటానికి చాలా మార్గాలు కూడా ఉన్నాయి. మీరు కనుక్కోండి, వాటి గురించి కూడా తెలుసుకోండి. నాకు తెలిస్తే తప్పకుండా మీకు వీడియో చేసి పెడతాను. నేను రెండు వేల ఇరవైలో ఒక గోల్డ్ ఈక్విటీలో దీనిలో కూడా పెట్టానండి. ఉదయ్ గారికి ఫోన్ చేశాను మార్నింగ్, ఆయన ఫోన్ లిఫ్ట్ చేయలేదు. ఆయన లిఫ్ట్ చేసిన తర్వాత దాని గురించి కూడా కనుక్కుని మీకు చెప్తానండి. నెలకి మూడు వేలు చొప్పున పెడుతూ ఉన్నా, ఇప్పటికి కూడా కట్ అవుతాయండి. నాకు వచ్చే సమ్ అమౌంట్ది నేను గోల్డ్కి కూడా పెట్టాను అనమాట నెలకి. అది ఇప్పుడు ఎంత ఉందో తెలుసుకోవాలని ఉన్నది, అది కూడా తెలుసుకుని మీకు తెలియచేస్తాను. నేను ఇప్పుడు చెప్పేది మాత్రం కొద్దిగా అవగాహన పెంచుకోండి. గోల్డ్ మీద అంతో ఇంతో అవసరం ఉన్నవాళ్ళు చక్కగా గోల్డ్ను కొనుక్కుని పక్కన పెట్టుకోండి. అలానే బంగారం ఎంత విలువైందో బంగారానికి మించిన విలువైన వాళ్ళం మనమండి. మన వ్యక్తిత్వాన్ని కానీ, మన మాట తీరుని కానీ, మనల్ని కానీ బంగారంలాగా తళ తళ మెరిసేలాగా ఎప్పటికప్పుడు మెరు మెరుగు పెట్టుకుంటూ ఉండాలన్నమాట అండి. బంగారం అయినా సరే దానికి సరైన మెరుగు లేదనుకోండి, మెరవకుండా అక్కడ పడి ఉంటుంది. అది విలువైందే కానీ గుర్తింపు ఉండదు. బంగారానికి మెరుగు ఉండాలంటే ఏంటండి, దానికి చక్కగా పాలిష్ ఉండాలి. అట్లానే మన ప్రవర్తనే బంగారం లాంటి మనకి పాలిష్ అనమాట అండి. మన చక్కని మాట తీరు, అలానే చక్కని ప్రవర్తన, ఎదుటి వాళ్ళకి సాయం చేసే గుణం, ఎదుటి వాళ్ళని నొప్పించకుండా ఉండే గుణం, ఇవన్నీ కూడా బంగారాన్ని మెరిపించినట్లు మనల్ని కూడా మెరిపిస్తూ ఉంటాయి అన్నమాట. కేవలం బంగారం అనే కాకుండా బంగారానికి మించిన మనల్ని కూడా ఎప్పుడూ మెరిపించుకుంటూ ఉండాలని మరొకసారి మీ అందరికీ అవేర్నెస్ కలిగి చేసినట్టుగా ఉంటుందని ఈ వీడియో చేస్తూ ఉన్నాను అనమాట అండి. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.